సంఘటన ఈ లంబాడి జాతి ఎదుర్కొంటుంది. దీని వెనకాల కారణం, కారకులు ఎవరైనా సరే అది ప్రజల ముందు పెట్టాలనే ఒక ఉద్దేశం ఒకవైపు ఉన్నా, ఇంకోవైపు మాటి మాటికి మేము దొంగలం, దొంగలం, దొంగదారిని వచ్చినాం, దొడ్డిదారిని వచ్చినాం, ప్రజాస్వామికంగా రాలేదు, అప్రజాస్వామికంగా వచ్చినారు, అక్రమంగా వచ్చినారని నానా మాటలు తిట్లు తిడుతుంటే మేము ఈ జాతిలో పుట్టడం తప్పా నేరమా అని భావించి ఇవాళ యావత్ లంబాడి జాతి ఆత్మగౌరవం యావత్ సమాజానికి తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, 1976లోనే ఎస్టీలు కాలే మేము. 1976 కంటే ముందు, స్వాతంత్రం రాకంటే ముందు కూడా 1871 క్రిమినల్ ట్రైబల్ యాక్ట్లో లంబాడీలు ఆనాడు బ్రిటిషర్స్ మమ్మల్ని క్రిమినల్ ట్రైబల్ యాక్ట్లో చేసినటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తిస్తా ఉన్నాం. అంటే 18వ శతాబ్దంలోనే మా లంబాడీలు ట్రైబల్గా ఆనాడు బ్రిటిషర్స్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసిన లంబాడీల మీద క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ పెడితే అది ట్రైబల్ కిందికి రాదా? ఇంకొకటి, మద్రాస్ ప్రెసిడెన్షియల్ కింద ఉన్నటువంటి రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రంలో లంబాడీలు, సుగాలీలు అక్కడ ఎస్టీలు ఉన్నప్పుడు, తెలంగాణ నైజాం కింద ఉన్నటువంటి రాష్ట్రంలో లంబాడీలు 1931 జనాభా లెక్కల్లో, 1941 జనాభా లెక్కల్లో లంబాడీలని స్పష్టంగా నిజాం రాజు లెక్కలు గణాంకాలు చేస్తే అప్పుడున్నటువంటి ట్రైబల్ కింద ఉన్నటువంటి 13 తెగల్లో లంబాడి తెగ ఒకటి. ఆ తెగల మధ్యన 50 జనవరి 26 నుంచి భారత రాజ్యాంగం అమలవుతున్న కాడి నుంచి మాకు ఎస్టీల నుంచి మిస్ చేసినారు. కుట్రపూరితంగా మా మీద ఒక భయంకరమైనటువంటి కుట్ర జరిగింది. 20 సంవత్సరాలు మేము నష్టపోయినాం. 20 సంవత్సరాలు నష్టపోవడమే మా వంతైంది. మీకందరికీ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు పట్టేదారు మీద, పట్టేదారుకు నాకు 20 ఎకరాలు ఉంది, నాకు పట్టా ఎక్కలేదు. ఈ 50-70 సంవత్సరాల స్వాతంత్రంలో ఇంకా నాకు 10 ఎకరాలు పట్టా ఎక్కాలి. పట్టా ఎక్కాలని కోరడం తప్ప, అదే మాట ఆ రోజు 1976లో area restriction removal act అని ఆ యాక్ట్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో లంబాడీలను, తెలంగాణలో లంబాడీలను ఒకటే చేయాలనే ఉద్దేశంతో ఆనాడు 108/1976 యాక్ట్ తీసుకొచ్చిన విషయాన్ని సందర్భంగా గుర్తిస్తా ఉన్నాం. ఈ మధ్య కాలంలో ప్రభుత్వం ఒకవైపు మాతో చర్చలు, ఇంకోవైపు ఆదివాసీ సోదరులతో చర్చలు జరుగుతూ ఉంది. అయ్యా, ముఖ్యమంత్రి గారికి మా విజ్ఞప్తి, మీరు ఏదైనా కానీ అని కాక లంబాడీలు చేయబట్టే ఈ రాష్ట్రం అధికారంలో వచ్చిందని చెప్పినారు. మీరు దయచేసి మా మీద చిత్తశుద్ధి చూపించదలుచుకుంటే వాళ్ళని పిలిపించి కేసును విత్డ్రా చేయించవచ్చు కదా. ఈ మీటింగ్కి రావద్దని నాకు స్వయంగా ఫోన్ చేయడం, మా వాళ్ళకందరికీ ఫోన్ చేయడం కాదు, వాళ్ళని పిలిపించి విత్డ్రా చేసి లంబాడీలు సక్రమంగా వచ్చిరా అక్రమంగా వచ్చిరా మీ అధికారులతో చెప్పించవచ్చు కదా అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాదంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో లంబాడీలు రగిలిపోతా ఉన్నారు. ఈ అన్రెస్ట్కు కారణం మీరైతారు కాదా? చర్యలు తప్పకుండా తొందరగా తీసుకోండి. ఫుల్ స్టాప్ పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై భీమ్.